Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ విల్లా కమ్యూనిటీలో మనకు ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand three hundred square feet అండి. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మన కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు సెల్లార్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఎయిటీన్ విల్లాస్ ఉంటాయి. అండ్ మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ ప్రజెంట్ గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి విల్లాలోకి ఎంటర్ అయ్యామండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది లివింగ్ ఏరియా. అండ్ మనకు ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారండి. లివింగ్ ఏరియాలో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. ఎటువంటి టెనెంట్స్కి ఇవ్వలేదు రెంటల్ ఇన్కమ్ కోసం. అండ్ దీన్ని డైరెక్ట్గా సేల్కి పెట్టారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, guest bedroom అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి living area, dining space cover చేశాను. అండ్ చూడండి, హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దాని కింద మనకు స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. కిచెన్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది అండ్ మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే మెయింటైన్ చేస్తున్నారు. డబల్ డోర్ ఫ్రిడ్జ్ సెటప్ ఇక్కడ ఉంది. అండ్ మన కిచెన్కి ఎంట్రీ పాయింట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ యూటిలిటీ స్పేస్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది టోటల్ మనకు three thousand three hundred square feet built area. వీళ్ళు ఇంకొక thousand square feet extra construction చేశారు. యూటిలిటీ యూటిలిటీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కాంపౌండ్ వాల్ నుంచి విల్లా యొక్క సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో చూపిస్తున్నానండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఉంటుందండి. ఈ కమ్యూనిటీకి నియర్ బైగానే మనకు హుడా పార్క్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశాను విత్ యూటిలిటీ స్పేస్ వచ్చేసి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అండి. టూ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. అండ్ వార్డ్రోబ్స్ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. స్టోరేజ్ స్పేస్ వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించి attached washroom and western option wall mounted ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి చూడండి ఎలివేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది టాప్ ఫ్లోర్ వరకు లొకేట్ అయ్యి ఉందండి.
అండ్ ఫర్నిచర్ కండిషను, మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను ప్రతి ఏరియా వచ్చేసి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్లో కూడా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అయ్యేటట్టు మనకు విండోస్ ప్లేసింగ్ ఇచ్చారండి. అండ్ ఇప్పుడు స్టేర్స్ ద్వారా మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. చూడండి, ఎలివేటర్ కవర్ చేస్తున్నాను. దాని పక్కనే మన పూజా గది అనేది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. సపరేట్ రూమ్ వచ్చేసి పూజా గదికి సంబంధించిన విండో ప్లేసింగ్ అనేది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ స్టేర్స్ అనేది మీరు వీడియోలో చూస్తున్నారండి. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ కండిషన్ మీరు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేస్తాను. దీనికి ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి ఈ లివింగ్ ఏరియాకి. అండ్ మనకి చూడండి ఫర్నిచర్ కండిషను, మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి ఈ రూమ్కి. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది మీకు వీడియోలో ప్రతిదీ కవర్ చేస్తాను. అండ్ విత్ ఫర్నిచర్ ఏదైతే ఉందో అది కూడా మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు. ప్రాపర్టీ కండిషన్ అనేది దాని మెయింటెనెన్స్ని బేస్ చేసుకొని మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. దీనికి సంబంధించిన బాల్కనీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. చూడండి బాల్కనీ స్పేస్. చూడండి ఫ్లోరింగ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఇది ఒకటి సెకండ్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని కూడా మనకు ఒక అటాచ్డ్ బాల్కనీ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది కూడా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు బెడ్రూమ్లో. ఇన్సైడ్ వచ్చేసి ఏసీ యూనిట్ కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ స్పేస్ అనేది మనకు వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. కార్నర్కి మనకి ఏసీ మనకు డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టిషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజు క్లియర్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. చాలా స్పేషియస్గా ఉంది. ఎవరైతే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు గేటెడ్ అమ్యూనిటీస్ తోటి triplex fully furnished villa property కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ విల్లాకి సంబంధించి మనకు సెల్లార్ లెవెల్లో ఫైవ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీ హాల్, జిమ్ ఫెసిలిటీ ఇలాంటి అమ్యూనిటీస్ అన్నీ మనకు అక్కడ అవైలబుల్ ఉన్నాయండి. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ఈ విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు.
ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి, లెవెల్ టూ. అండ్ స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు జస్ట్ వర్కింగ్ స్పే వర్క్ స్పేస్ లాగా దీన్ని యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ స్టడీ ఏరియా లాగా. అక్కడ కూడా ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే బెడ్రూమ్ చూసారో సెకండ్ ఫ్లోర్ ఏరియాలో కూడా మనకు అదే బెడ్రూమ్ సేమ్ సైజ్ ఉందండి. మనకు బెడ్రూమ్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ యొక్క బాల్కనీ కవర్ చేయలేదు. ఇది చూడండి, సెకండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ బాల్కనీ కవర్ చేస్తున్నాను. సేమ్ ఇది ఇంతే సైజ్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బాల్కనీ కూడా సేమ్ బెడ్రూమ్ సైజు సిమిలర్గా ఉంది. ఫ్లోర్ ప్లాన్ సిమిలర్ సిమిలర్గా ఉంది. స్పేషియస్గా కూడా ఉంది. మీకు ఇప్పటి వరకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి, children bedroom. Window placing cover చేస్తున్నాను. దీనికి కూడా మనకు ఒక అటా అటాచ్డ్ బాల్కనీ ఉంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. మన గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ చూడండి, ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ మీకు విండో నుంచి కవర్ చేస్తున్నాను. మీకు ground floor, first floor and second floor వరకు మీకు ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు థర్డ్ ఫ్లోర్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లాకి సంబంధించి మనకు యూడిఎస్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాలు వచ్చిందండి. ఎందుకంటే మనకు సెల్లార్ లెవెల్లో కంప్లీట్గా స్లాబ్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు, కార్ పార్కింగ్ స్పేస్ అమ్యూనిటీస్ కోసం. అండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ కమ్యూనిటీలో ఎయిటీన్ విల్లాస్ ఉంటాయి. డాక్యుమెంట్ ప్రకారం మనకి ఏదైతే ఉందో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాలు యూడిఎస్ వచ్చింది ఈ విల్లాకి సంబంధించి. ఇది మనకు home theatre room and indoor games దానికి తగ్గట్టుగా మన కస్టమైజేషన్ తోటి వీళ్ళు డిజైన్ చేసుకున్నారండి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్క్రీన్, రిక్లైనర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇండోర్ గేమ్స్కి సంబంధించిన స్పేస్. ఇదంతా వుడెన్ ఫ్లోరింగ్ అండి.
అండ్ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని చోట్ల మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చూడండి, థర్డ్ ఫ్లోర్లో మనకు terrace sitout balcony provide చేశారండి. అక్కడ ఒక ప్రైవేట్ కిచెన్ లాంటి సెటప్ ఉంది, మీకు అది కూడా కవర్ చేస్తాను. చూడండి, మనకి గ్రీనరీ మెయింటెనెన్స్ అనేది ఈ విధంగా చేస్తున్నారు. వెంటిలేషన్ లైట్ మాత్రం చాలా బాగుంటుంది. నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది ఈ బాల్కనీ ఏరియాలో. చూడండి, మనకి ఫ్రీజింగ్ యూనిట్ ఏదైతే ఉందో ఒకటి యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మైక్రో ఓవెన్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఒక స్టోర్ రూము అండ్ ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి మనకు టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి మనకు గ్రిల్స్ తోటి స్టేర్స్ అనేది ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మీకు అది కూడా కవర్ చేస్తాను. టెర్రస్ ఏరియా వరకు మనకు క్లియర్గా మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కవర్ చేస్తాను. Total four thousand three hundred square feet. Main entrance వచ్చేసి నార్త్ ఫేసింగ్, మెయిన్ గేట్ మాత్రం మనకు వెస్ట్ ఫేసింగ్లో ఇచ్చారు. మనకు జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్. ఈ కమ్యూనిటీకి మనకి ఎయిటీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. HUDA park connectivity, G H M C approval తోటి కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సోలార్ తోటి వాటర్ హీటర్ సంబంధించిన సెటప్ ఉందండి. టెర్రస్ ఏరియాలో మనకు సరౌండింగ్ లొకాలిటీ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లాకి విల్లాకి సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. చూడండి, ఇది కారిడార్ స్పేస్ విల్లా ఎంట్రన్స్కి సంబంధించి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.